నమస్తే అండి, నేను మీ రాజశేఖర్ రెడ్డి, మనదేశం ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి. సో చాలామంది స్టూడెంట్స్ bipc తీసుకున్న వాళ్ళు, అంటే ఇది వరకు తీసుకుంటే ఎంపీసీ స్ట్రీమ్ ఎక్కువగా జాయిన్ అయ్యే వాళ్ళు, bipc అంటే కనుక కోర్స్ భయపెడుతుంది, చాలా టఫ్గా ఉంటుందనేసి bipc సెలెక్ట్ చేసుకునే వాళ్ళు హార్డ్లీ అంటే ఒక 20 ఇయర్స్ ఆ టైంలో ఈ గ్యాప్లో తీసుకుంటే కనుక హార్డ్లీ ఒక 10,000 to 15,000 members మాత్రమే bipc తీసుకునేవాళ్ళు. అంటే 50% స్టూడెంట్స్ ఇక్కడ ఎంపీసీ తీసుకుంటే ఇది వరకు ఒక 40% స్టూడెంట్స్ వచ్చేసరికి ఆర్ట్స్ గ్రూప్స్ అనేది ఎక్కువగా తీసుకునేవాళ్ళు. ఒక 10% మాత్రమే bipc తీసుకునేవాళ్ళు. ఎవరైతే పర్టికులర్గా వాళ్ళ ఎయిమ్ మెడిసిన్ వైపు అనుకున్నారో అలాంటి స్టూడెంట్స్ మాత్రమే bipc తీసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ట్రెండ్ కాస్త చేంజ్ అయిపోయి ఇప్పుడు ఎంపీసీతో పాటు అంటే కొంత సిమిలర్గా ఈక్వల్గా మళ్ళీ ఈ bipc కోర్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. రీజన్ ఏంటంటే ఎంపీసీ సెలెక్ట్ చేసుకున్న స్టూడెంట్స్ అయితే కనుక జనరల్ డిగ్రీ కోర్సెస్ లేదంటే కనుక బీటెక్ ప్రోగ్రామ్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ 2 ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. అదే bipc సెలెక్ట్ చేసుకున్న స్టూడెంట్స్కు మెడిసిన్తో పాటు వాళ్ళకు హోమియోపతి, ఆయుర్వేదిక్, డెంటల్ అండ్ అలాగే BSc agriculture, horticulture, forensic science, fisheries, food technology, biotechnology and దీంతో పాటు BSc nursing, paramedical courses, physiotherapy, ఇలా రకరకాల అంటే కోర్స్ ఆప్షన్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి. అండ్ అన్నీ కూడా ప్రొఫెషనల్ కోర్సెస్. సో దీనివల్ల ఏమైపోయిందంటే ఎంపీసీ కంటే కూడా bipc వైపు డిమాండ్ అనేది పెరిగింది. అండ్ బైపీసీలో ఉన్న ప్రొఫెషనల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వీటికి ఇన్స్టిట్యూషన్స్ అనేది చాలా తక్కువ. మనం మెడిసిన్ తీసుకున్నా, ఆయుర్వేదిక్ కాలేజ్ తీసుకున్నా, హోమియోపతి, అగ్రికల్చర్, వెటర్నరీ ఏ కోర్స్ తీసుకున్నా కూడా మనకు ఇండియాలో చాలా తక్కువ ఇన్స్టిట్యూషన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో సీట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి కోర్స్కి అనేది డిమాండ్ ఎక్కువగా ఉంది. అయితే కొన్ని ప్రోగ్రామ్స్కి వచ్చేసరికి ఏదైతే ఇక్కడ ఇండియాలో ఎక్కువగా కాస్ట్ అవుతుందో, పర్టికులర్గా మెడిసిన్ తీసుకుంటే మనకి మెడిసిన్లో మేనేజ్మెంట్లో సీట్ తీసుకోవాలంటే 80 లక్షల పైనే అవుతుంది మినిమం. సో అలాంటి కోర్సెస్కి ఏం చేస్తున్నారంటే బయటికి అబ్రాడ్ కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ వెళ్ళి అక్కడ కూడా ఎడ్యుకేషన్ అనేది పర్స్యూ చేస్తూ ఉన్నారనమాట. అలాగే కొన్ని వెటర్నరీ సైన్స్ కూడా అబ్రాడ్కి వెళ్ళిన వాళ్ళు చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈవెన్ బీఎస్సీ అగ్రికల్చర్ కూడా ఇతర రాష్ట్రాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చదివే స్టూడెంట్స్ ఎక్కువగా ఉన్నారు. అయితే bipc స్ట్రీమ్లో అంటే ఎంపీసీ స్ట్రీమ్లో అయితే కనుక ఇక్కడ అంటే అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత అంటే బీటెక్ కంప్లీట్ చేశారనుకోండి, బీటెక్ తర్వాత ఈజీగానే జాబ్ ఆపర్చునిటీస్ అనేది స్టూడెంట్కు దొరుకుతున్నాయి. అంటే మళ్ళీ ఫర్దర్గా ఎంఎస్ చేయాల్సిన అవసరం కూడా పెద్దగా అయితే లేదు చాలా ప్రోగ్రామ్స్కి. బట్ బైపీసీలో తీసుకుంటే ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా కూడా మీరు మెడిసిన్ తీసుకున్నా, ayurvedic, homeopathy, veterinary, BSc agriculture, forensic science, even nursing, physiotherapy లాంటి ఏ కోర్స్ తీసుకున్నా కూడా కంపల్సరీ పీజీ అనేది చేయాల్సి వస్తుంది. రీజన్ ఏంటంటే ఇక్కడ డిమాండ్ అనేది ఎక్కువగా ఉంది, దానికి తగ్గట్టుగానే జాయిన్ అయ్యే స్టూడెంట్స్ కూడా ఎక్కువగా ఉన్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే చదివే స్టూడెంట్స్ అనేది ఈ ప్రోగ్రామ్స్కి అనేది ఎక్కువైపోయారు. వీటిల్లో పీజీ చేసి రీసెర్చ్ వైపు వెళ్ళిన వాళ్ళకు మాత్రమే ఎక్కువగా బయట డిమాండ్ ఉంది కాబట్టి కంపల్సరీ bipc స్ట్రీమ్ సెలెక్ట్ చేసుకున్న స్టూడెంట్ మ్యాండేటరీగా పీజీ లెవెల్ వరకు చేయగలిగితేనే మంచి కెరీర్ ఆపర్చునిటీస్ అనేది ఉంటాయి. సో ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది స్టూడెంట్స్ 10th class అయిపోయిన తర్వాత intermediate లో మేము ఎంపీసీ సెలెక్ట్ చేసుకుంటే బెటరా లేదా bipc సెలెక్ట్ చేసుకుంటే బెటరా అనేసి అడుగుతూ ఉన్నారు. సో ఈ రెండిట్లో స్టూడెంట్స్ డెఫినెట్గా అంటే కొంత ఈజీగా తక్కువ టైంలో సెటిల్ అవ్వాలి అంటే మాత్రం ఎంపీసీ అండి. లేదు స్టూడెంట్స్ ఏంటంటే కొంత రీసెర్చ్ వైపు కూడా వెళ్ళే అవకాశం ఉంది మాకు, అంటే కొంచెం ఎడ్యుకేషన్ మీద ఫోకస్డ్గా ఉంటాం, పీజీ లెవెల్ వరకు కూడా చదువుతాం అనుకున్న వాళ్ళు రాదర్ దాన్ ఎంపీసీ bipc కనుక ప్రిఫర్ చేస్తే, అంటే ఇక్కడ యూజీ ప్రోగ్రామ్తో పాటు పీజీ చేసుకుంటే కనుక మంచి అంటే ప్రొఫెషనల్ కెరీర్ ఆపర్చునిటీస్ అనేది ఎక్కువగా bipc స్టూడెంట్స్కి అయితే ఉంటాయి. సో ఎవరైతే స్టూడెంట్స్ ఒక యూజీతో స్టాప్ చేద్దామనుకుంటున్నారో అలాంటి స్టూడెంట్స్ ఏంటంటే ఎంపీసీ సెలెక్ట్ చేసుకుంటే బీబీఏ లాంటి కోర్సెస్ లేదంటే ఎనీ జనరల్ డిగ్రీ కోర్సెస్ తీసుకొని దాంతోపాటు లేదంటే బీటెక్ ప్రోగ్రామ్స్లో బీటెక్లో కూడా రకరకాల బ్రాంచెస్ అనేది ఉన్నాయి. వాళ్ళకు ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉందో ఆ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకొని బీటెక్ కంప్లీట్ చేసుకుంటే ఈజీగా ఆపర్చునిటీస్ అనేది ఉంటాయి అన్నమాట. అయితే bipc తీసుకునే స్టూడెంట్స్ మాత్రం డెఫినెట్గా ఈ వర్డ్ అనేది గుర్తుపెట్టుకోండి. మీరు అండర్ గ్రాడ్యుయేట్తో పాటు కంపల్సరీ పీజీ అనేది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసే ఒక ఎయిమ్ గోల్ పెట్టుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ bipc ప్రోగ్రామ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు, bipc group అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఒక నేను చిన్న డిఫరెన్స్ అనేది మీకు అర్థమవటానికి, ఎక్కువగా టెక్నికల్ వర్డ్స్ అనేది లేకుండా పేరెంట్స్కి అర్థమవటానికి చెప్తున్నానండి ఈ వీడియో అనేది. సో మీరు ఇంకా ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా అంటే intermediate లో గ్రూప్ సెలెక్షన్ పరంగా తీసుకోవచ్చు, ఈవెన్ bipc లేదా ఎంపీసీ కంప్లీట్ అయిన వాళ్ళు కెరీర్ గైడెన్స్ గురించి కింద స్క్రోల్ అయ్యే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మీరు మా దగ్గర ఉన్న కెరీర్ గైడెన్స్ ప్రొవైడ్ చేసే ఎక్స్పర్ట్స్తో అనేది మాట్లాడవచ్చు.